ఈరోజు మా కిచెన్ని ఇలా చూడగానే చాలా నీరసం వచ్చేసిందండి. ఎందుకంటే డైలీ నేను కిచెన్ నీట్గా పెట్టుకున్న తర్వాతే వేరే పనులు అయితే చూసుకుంటానన్నమాట. ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే కిచెన్కి ఇస్తాను క్లీనింగ్, తర్వాత ఇంకా మిగతా పనులు ఏవైనా చూసుకుంటానన్నమాట. బట్టలు ఉతకడం కానీ, ఇల్లు ఊడ్చుకోవడం, ఇల్లు తుడుచుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఏదైనా సరే కిచెన్ క్లీనింగ్ తర్వాతే. ఇక మా పాపని స్కూల్కి పంపించిన తర్వాత మా చిన్న పాపకేమో స్నానం చేపించి అన్నం తినిపించి తను పడుకున్న తర్వాత మళ్ళీ ఇంకా నేను కిచెన్లోకి అయితే వచ్చాను. ఎందుకంటే ఎక్కడ వస్తువులు అక్కడ పడిపోయి ఉంటే నాకు ప్రశాంతంగా నిద్ర కూడా పట్టదు. అసలు ఆ కిచెనే గుర్తుకొస్తూ ఉంటుంది ఒకటికి 10 సార్లు. ఆ స్టాండ్లో గిన్నెలు అవన్నీ ఏం సర్దలేదే సర్దలేదని చెప్పేసి మైండ్కి అదే గుర్తొస్తుంది. ఇంకా నాకు ఏది పని కూడా చేయాలనిపించదు. ఇంకా సరే అని చెప్పేసి లెగిసి అన్నీ కూడా సర్దుతున్నాను. కూరగాయలను అయితే మ్యాక్సిమం నేను ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉండడానికే ట్రై చేస్తాను. ఇలా బయటే పెట్టుకుంటానన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టి చేయాలంటే ఇష్టం ఉండదండి. మా చిన్నప్పుడు అయితే ఇలాంటి ఫ్రిడ్జ్లు ఇవేమీ లేవు. మా అమ్మ వాళ్ళు ఇలా బయట అవి ఎండిపోతే ఎండిపోని ఎలాగైనా ఉండని బయట ఉంచే చేశారు కూరలు ఏవైనా సరే. అలా చేయడం వల్లేనేమో ఇప్పుడు మేమెంత ఎనర్జీగా ఆరోగ్యంగా ఉన్నామనిపిస్తుంది. మ్యాక్సిమం ఫ్రిడ్జ్లో అయితే పెట్టను, బయటే పెట్టుకుంటాను. ఈ పప్పాయ చూస్తున్నారు కదా, ఇవైతే మా ఇంటి పక్కన ఖాళీ స్థలం ఉంది కదా, అందులో పప్పాయ విత్తనాలు వేశాను నేను. అవి చెట్టు పెద్దగా అయిపోయి కాయలు అయితే బాగా పడ్డాయి. ఆ కాయలు ఇప్పుడు పండుతున్నాయి అన్నమాట. కొన్ని కొన్ని టేస్ట్ అయితే చాలా తీయగా ఉన్నాయి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా వస్తాయి, ఇంత స్వీట్ ఉంటుంది కాయలు. కానీ మేము కోసుకోవడమే కాదు, రోడ్డు పక్కన ఎవరైనా వెళ్తున్నా కానీ వచ్చి కాయలు తీసుకొని వెళ్తారు. నేను వేసిన చెట్టు అందరికి ఉపయోగపడుతుందని ఒక్కోసారి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. మమ్మల్ని అడగకపోయినా సరే కోసుకొని వెళ్తారు. అదేం మా స్థలం కాదు కాబట్టి నేను అంతగా ఫీల్ అవ్వను. చెట్టు మాత్రమే నాది, స్థలం నాది కాదనమాట. ఇక కిచెన్ అయితే మొత్తం క్లీనింగ్ సరుకులు అయితే సర్దేశానండి. కొన్ని కొన్ని సరుకులు మాత్రమే నెలలో అన్ని సరుకులు రాస్తాను. నాకు తొందరగా అయిపోయాయి ఏంటంటే మినపగుండ్లు ఒకటి, ఆయిల్ ఒకటి అనమాట. ఈ రెండు చాలా తొందరగా అయిపోతాయి. ఆయిల్ ప్యాకెట్స్ నెలకి ఒక 5 అలా తెప్పిస్తాను. కానీ ఒకటి నాకు ఎక్స్ట్రా పడుతూనే ఉంటుంది. ఎంత తక్కువగా వాడదామన్నా కానీ నా వల్ల అవ్వట్లేదు, ఆయిల్ అనేది అయిపోతూనే ఉంటుంది. మినపగుండ్లు అవి మంత్లీకి వచ్చేసి ఒక 2 kgs తెప్పిస్తాను. అవి కూడా అంతే, ఏదో విధంగా తొందరగా అయిపోతూ ఉంటాయి. ఇంకా సామాన్లు అన్నీ అయితే నీట్గా సర్దేసుకుంటున్నాను. సర్దిన తర్వాత ఒక 2-3 సార్లు కిచెన్ అయితే అలానే చూసుకుంటానండి. ఎందుకో తెలియదు, నాకు అదొక పిచ్చి. కిచెన్ నీట్గా ఉంటే చాలు, మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
ఎవరన్నా సడన్గా వచ్చినా కానీ నేను ముందు మా కిచెన్లోకే, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ మమ్మీస్ ఎవరొకళ్ళు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు తొందరగా కిచెన్లోకి వచ్చినప్పుడు చూస్తూ ఉంటారండి. వాళ్ళు ప్రతిసారి చెప్తూనే ఉంటారు, ఎంత నీట్గా పెట్టుకుంటారు మీరు, ఎంత నీట్గా ఉంచుకుంటారు. చిన్న కిచెన్ అండి మాది నిజంగా. ఇద్దరు మనుషులు మాత్రమే నుంచొని వంట చేయడానికి మాత్రమే వీలుంటుంది. మూడో వ్యక్తి వచ్చారు అని అంటే ఇంక అస్సలు నుంచోడానికి అవ్వదు, ఏదన్నా వస్తువు తీసుకోవడానికి కూడా అవ్వదు. అంత చిన్న కిచెన్ని ఎంత నీట్గా పెట్టుకుంటారు మీరు అని చెప్పేసి కాంప్లిమెంట్ ఇస్తారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా కిచెన్ మొత్తం నీట్గా సర్దేసుకున్న తర్వాత ఇంకా వేస్ట్ కవర్లు అవన్నీ కూడా తీసి డస్ట్బిన్లో వేసేసాను. ఈ పాలు అయితే మేము గేదె పాలు వేయించుకుంటామండి, ప్యాకెట్ పాలు అయితే కొనుక్కోము. వేస్తారు, చాలా బాగుంటాయి పాలైతే. ఇదిగోండి మా కిచెను మొత్తం సర్దేసిన తర్వాత ఇలాగైతే ఉందన్నమాట. చిన్న కిచెన్ అయినా కానీ చాలా నీట్గా ఉంచుకుంటానండి, అసలు చాలా బాగుంటుంది.